నల్గొండ జిల్లా గుర్రంపోడు మండలం పలు గ్రామాల్లో బెల్ట్ షాపులపై ఎక్సైజ్ పోలీసుల వరుస దాడులు. గుర్రంపోడు మండలంలో ఉన్న 2 వైన్ షాపులు సిండికేట్ కావడంతో పక్క మండలాల నుంచి వైన్స్ తెచ్చుకుంటున్న బెల్ట్ షాపు నిర్వాహకులు కోటర్కు 10 రూపాయలు, బీర్కు 10 రూపాయలు అధిక ధరలకు అమ్ముతున్న వైన్స్ యాజమాన్యం పక్క మండలాల నుంచి తక్కువ ధరకు మద్యం తెచ్చి అమ్ముకుంటున్న గ్రామాలపై దాడులు చేస్తున్న ఎక్సైజ్ అధికారులు. గుర్రంపోడు మండలంలో ఉన్న వైన్ షాపులోనే మద్యం విక్రయించి అమ్ముకోవాలని సూచిస్తున్న నాంపల్లి ఎక్సైజ్ అధికారులు.
లేదు, ఇయ్యను.
కాదు సారు, మేము దొరికితే మీరు చెక్ చేసుకోవాలి.
చెప్పండి, చెక్ చేసుకోను, ఇయ్యను నేను. అవును, 10 రూపాయలు ఎగచేయండి, 10 రూపాయలు ఎగ తక్కువ వేయండి, వేస్తాం.
మీరు లేరు, ఫంక్షన్ అని తెప్పించిన, ఫంక్షన్ అని తెప్పించిన సారు మేము.
10 రూపాయలు తక్కువ వేయండి.
అది కరెక్ట్ కాదు సార్. ఏమైంది?
ఇప్పుడు అవసరం లేదా?
ఎందుకు మీదికెందుకు పోతారు? కాదు, మీదికెందుకు పోతారు?
కంప్లీట్
కాదు, మీదికెందుకు పోతారు?
మా ఆడబిడ్డ భర్త చనిపోయి రాత్రి వచ్చినాం మేము. మా ఆడబిడ్డ భర్త చనిపోయి రాత్రి వచ్చినాం మేము. ఆ అబ్బాయి పెళ్లి కానీ తెప్పించుకున్నాను.
నేను
నా కొడుకే ఈయన, ఈయన నా కొడుకే.
రాను
రావు ఇప్పుడు మేము ఆడికి పోవాలి.
రాను.
అరే
10 రూపాయలు ఎగేస్తారు, ఎందుకు వేస్తున్నారు సార్? 10 రూపాయలు ఎగేస్తారు, తక్కువ వేయండి.
తినం కాడికి పోతాం మేము, తినం కాడికి పోవాలి ఇప్పుడు.
తక్కువ వేస్తే మేము మీ దగ్గర చేస్తాము.
సొంత మా ఆడబిడ్డ భర్త సారు.
అందరం వస్తాం పండి, మేము ఊరు
మీరు మమ్మల్ని నన్ను కలిసి కొడుతున్నారంటే మీకు కంప్లైంట్ చేయమా?
ఎందుకో కంప్లీట్ చేస్తాం మేము కూడా. 10 రూపాయలు
పోదాము,
నష్టమైతే
మా సార్ మా పరిస్థితి బాగాలేదు. ఒక్కసారి వదిలిపెట్టండి.
నష్టమైతే.